Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తన ఏడో వచనాన్ని చూసుకుందాము. అపాయము నీ యొద్దకు రాదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పూర్తి వచనాన్ని మనం చూసినట్లయితే, నీ పక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఆమేన్. లోకంలో జరిగినట్లు నీకు జరగదు. నీ పక్కన వెయ్యి మంది పడిపోయినారేమో, ఏమంటే కుడి పక్కన పదివేల మంది కూలినారేమో, మరి ఏదైనా ఆపద వచ్చిందేమో, ఏమంటే ఫైర్ యాక్సిడెంట్ అయిందేమో, కరోనా వచ్చిందేమో, ఇంకేదైనా వైరస్ వచ్చిందేమో, మరి ఎలాంటి సమస్య ఉన్నా సరే అది నీకు తగలకుండా దేవుడు కాపాడగలడు. ఎవరికి ఈ వాగ్దానము? మరి ఎవరు దీన్ని స్వతంత్రించుకుంటారు అంటే, ఇదే అధ్యాయంలో మొదటి రెండు వచనాలలో మనం చూసినట్లయితే, మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొని నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. హల్లెలూయా. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, దేవుని రెక్కల నీడలో ఆశ్రయం పొందుతున్న వ్యక్తి, మరి సిలువ చాటున ఉన్న వ్యక్తి కదండి, దేవుడే నా కోట, నా ఆశ్రయం అని సాక్ష్యం చెప్తున్న వ్యక్తి, దేవుని కోసం సాక్షిగా జీవించే వ్యక్తి, ఇలాంటి విశ్వాసం కలిగిన వ్యక్తికి ఈ వాగ్దానం వర్తిస్తుంది. మరి నీవు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినావా? యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప దేవుడని నువ్వు ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించినావా? బాప్తిజం తీసుకున్నావా? ప్రభువుకు సాక్షిగా నీవు జీవిస్తున్నావా? అయితే ఈ వాగ్దానం నీకు వర్తిస్తుంది. ఏమంటే లోకంలో ఎంతమంది కూలినా నీవు కూలవు, అపాయము నీ యొద్దకు రాదు. నీ పక్కన వెయ్యి మంది పడినా, ఇటు పక్కన కుడివేల కుడి పక్కన పదివేల మంది కూలినా సరే మరి నీ యొద్దకు అపాయం రాకుండా దేవుడు కాపాడగలడు. హల్లెలూయా. మరి దావీదు మహారాజు జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో యుద్ధాలు, కానీ ఏ యుద్ధంలోనూ ఓడిపోలేదు. అన్ని శ్రమల్లో కూడా విజయం పొందుకున్నాడు. ఆయన దేవునికి సాక్షిగా ఉన్నాడు. తన ఏమండి తన జీవితాంతము ప్రభుకు సాక్షిగా నిలబడ్డాడు. దేవుడు అతన్ని ప్రేమించి అతని సింహాసనాన్ని శాశ్వత కాలము స్థిరపరిచినాడు. హల్లెలూయా. ఇలాంటి గొప్ప వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలంటే మనము దేవునికి సాక్షిగా ఉండాలి కదండి. దేవునికి సాక్షిగా ఉండాలి, ప్రభు కోసం జీవించాలి. అలాంటి వారిని దేవుడు కాపాడే దేవుడుగా ఉన్నాడు. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా నీ యందు విశ్వాసం ఉంచుతున్నావు. మీరే మా ఆశ్రయం, మీరే మా కోట, మీరే మా రక్షకుడు. యేసయ్యా మమ్మల్ని కాపాడండి. అపాయం నుంచి, ఆపదల నుంచి మమ్మల్ని కాపాడండి. చుట్టూ ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిలో నుంచి మమ్మల్ని రక్షించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.